హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ బెండకాయ టమాటో కర్రీ. అవునండి, నేను మా ఇంట్లో రెగ్యులర్ చేసే కర్రీ ఇది. రైస్ చపాతీలోకి ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో బెండకాయలను తీసుకుని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు ఆనియన్స్ని, ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు టమాటాలను కూడా ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్లు పెరుగుని ఈ విధంగా మజ్జిగలా చేసి రెడీగా పెట్టుకున్నాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టి కర్రీకి సరిపడా ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా వేసుకుని ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకుని ఆనియన్స్ని బాగా ఎర్రగా ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఈ విధంగా దంచుకుని వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టి మగ్గనిద్దాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, బెండకాయ ఆల్మోస్ట్ మనకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ మజ్జిగని ఎలా వేసుకుందాము. మజ్జిగ ఇలా వేయటం వల్ల మనకి జిగురు అనేది ఉండదు కర్రీ, దానికోసమే వేస్తారు. ఫ్రైలో కూడా ఒక స్పూన్ మజ్జిగ యాడ్ చేసుకుంటే మనకి జిగురు ఉండదు. ఇది టిప్గా తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి బాగా కలిపేసి ఇది కొంచెం దగ్గర పడినిద్దాము. మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దాము. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసి మరొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకొని టమాటాలని కూడా మగ్గనిద్దాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా.
బెండకాయ టమాటా కలిపి బాగా మగ్గిపోవాలి. చూడండి, మనకి ఇప్పుడు ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారపొడి వేసి ఒక్కసారి బాగా కలుపుకొని మరొక నిమిషం స్పైసెస్ని కూడా ఆయిల్లో ఫ్రై అవనిద్దాము మూత పెట్టి. చూడండి, మనకి ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. ఈ స్టేజ్లో జస్ట్ లిటిల్ బిట్ కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని, అంటే ఈ స్పైస్ కూడా బెండకాయ పట్టడం కోసం కొద్దిగా వాటర్ పోసుకొని, అవసరమైతే పోసుకోండి, లేదంటే లేదు. మరొక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి కర్రీని అంతా దగ్గరికి ఉడకనిద్దాము. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మంచిగా కొత్తిమీర వేసేసి కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లో తీసేద్దాము. ఇదండి ఎంతో సింపుల్గా చేసుకునే బెండకాయ టమాటా కర్రీ. చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది, అలాగే చపాతీతో కూడా బాగుంటుంది. తప్పకుండా నా స్టైల్లో మీ అందరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.